అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే సిటీకి దగ్గరలో లో కాస్ట్లో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఆక్షన్లో కాబట్టే మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి, thirty three feet road. Transportation పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో కానూరు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. టైమ్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ కూడా ఉంది. అలాగే మనకి రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారు పైకి వెళ్ళడానికి. సో ఇది మనకి మొత్తంగా తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ప్లింత్ ఏరియా వచ్చేసి ఎనిమిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. దీనికి కార్ పార్కింగ్ కూడా ఉంది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. మొత్తంగా ముప్పై ఐదు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. సో ఎవరైతే కానూరు విలేజ్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సుమారుగా ఇది రెంట్కి ఇచ్చుకుంటే కనుక పన్నెండు వేల నుంచి పదిహేను వేల దాకా రెంట్ కూడా వస్తుందన్నమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పుడు మనకి ముప్పై ఐదు లక్షలకైతే సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఇప్పుడు మనకి ఆక్షన్లో ఇరవై ఆరు లక్షల ఎనభై రెండు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. సో ఇక్కడ చూస్తే కనుక ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. లోపల వీడియో అయితే ప్రజెంట్ అవైలబుల్గా లేదు. ప్రజెంట్ అయితే విండోలో నుండి వీడియో అయితే తీయడం జరిగింది. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ మాత్రమే ఉన్నాయండి. కింద చూస్తే కనుక మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్కేర్ చేసి ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుంది. వుడ్ కబోర్డ్స్ అయితే చేయించలేవండి. ఓకే అండి, thank you for watching.